హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ అనేది మీ దాకా వస్తాయి. సో ఈరోజు వీడియో వచ్చేసి మహావిష్ణువు శేషపానుపై ఎందుకు శయనిస్తాడో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. శ్రీ మహావిష్ణువు ఎందుకు శయ శేషపానుపుపై శయనిస్తాడు? భూమిపై పాపం పెరిగినప్పుడు దాన్ని అంతం చేయడానికి శ్రీహరి అన్ని యుగాల్లోనూ అవతరించాడని పురాణాలు పేర్కొన్నాయి. దుష్ట శిక్షణ కోసం భగవంతుడు అవతరించాడని తెలిపాయి. శ్రీ మహావిష్ణువు శంఖచక్రగదధరుడై అనంతుడిపై శయనిస్తాడు. శేషతల్ తల్పంపై శయనించిన శ్రీహరి పాదాల చెంత లక్ష్మీదేవి నాభిలో బ్రహ్మ ఉంటారు. అసలు ఆదిశేషుని తల తన తల్పంగా చేసుకొని మహావిష్ణువు ఎందుకు శయనించాడు? హిందూ ధర్మం ఈ మహాసర్పాన్ని శేషనాగుగా పేర్కొంది. దుష్ట శిక్షణ కోసం శ్రీహరి భూమిపై అవతరించినట్లు చెబుతారు. గరుడ వాహనంపై సంహరించే శ్రీహరి శేషనాగుతో అనుబంధం ఏంటి? ప్రపంచం పాప సముద్రంలో మునిగిపోతే పునరుద్ధరించడానికి శ్రీ మహావిష్ణువు తరలి వస్తాడని అంటారు. శేషనాగు అనంతానికి సూచిక. అనంతం అంటే అంతులేనిది. మానవ జాతికి మనుగడకు అనుకూలంగా ఉండమని కాలాన్ని నారాయణుడు ఆదేశిస్తాడు. అందుకే ఆయన శేషతల్పంపై పవలిస్తాడు. అంతేకాదు, శ్రీహరి మరో అవతారంగానే శేషతల్పాన్ని పరిగణిస్తారు. దరిద్రపై పాపం పెరిగిన ప్రతిసారి శ్రీ మహావిష్ణువు అవతరిస్తూనే ఉన్నాడని పురాణాలు పేర్కొన్నాయి. అసలు హిందూ ధర్మం ప్రకారం శేషనాగు శ్రీ మహావిష్ణువుకి చెందినది ఒక శక్తి. అందుకే విష్ణుమూర్తి తనకు చెందిన శక్తిపైనే శయనిస్తారు. శేషనాగులో నవగ్రహాలు కలిగి ఉండి విష్ణుమూర్తిని ఆరాధిస్తుంది. అందుకే ఈ విశ్వాన్ని సంహరించేందుకు విష్ణుమూర్తి నవగ్రహాలను నిలయమైన శేషనాగుపై శయనిస్తారట.
ఇది శయన తల్పంలాగే కాదు, విష్ణువుకు రక్షణగానూ ఉంటుంది. చెరసాలలో జన్మించిన కృష్ణుడిని కంసుడి బారి నుంచి రక్షించడానికి వసుదేవుడు గోకులానికి తీసుకెళ్తున్నప్పుడు ఎదురైన తుఫాను నుంచి శేషతల్పమై రక్షించిందని రక్షించిందని పురాణాలు మనకి తెలిపాయి. అందుకే శేషనాగు నారాయణుడికి రక్షగా కూడా వ్యవహరిస్తుంది. అనంతుడు మహావిష్ణువుల మధ్య అనుబంధం విడదీయరానిది. చెడును పారద్రోలడానికి జరిగిన మహాయుద్ధంలో విష్ణుమూర్తికి ఎంతగానో సహాయపడింది. త్రేతాయుగంలో లక్ష్మణుడిగాను, ద్వాపరయుగంలో బలరాముడిగాను అవతరించాడు. ఈ రెండు అవతారాల్లోనూ శ్రీహరికి తన వంతు సాయం అందించాడు. అందుకే విష్ణువు శేషనాగుపై శయనించడంపై ప్రాముఖ్యత ఉంది. శేష అనగా సంతులనము. అంతేకాదు, సర్పం సమయానికి సూచిక. శేషతల్పంపై శ్రీ మహావిష్ణువు శయనిస్తున్నారంటే దేనికి అతీతం కాకుండా సమయాన్ని తన అధీనంలోకి తెచ్చుకున్నారని కూడా అర్థం. ఇంతటితో ఈ వీడియో అయితే అసలు శ్రీ మహావిష్ణువు శేష తల్పంపై ఎందుకు శయనిస్తాడో ఈ వీడియోలో మనమైతే తెలుసుకున్నాం కదండి. ప్లీజ్ ఎవరు స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించే అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఒక లైక్ నాకు ఈ ఛానల్కి చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారండి. Thank you for watching. నమస్తే.